సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో PHIRANGIPURAM మండలంలోని గ్రామాల్లో 144 సెక్షన్ అమల్లో ఉందని, ప్రజలు ఎలాంటి అల్లర్లు, గొడవలు,వివాదాలకు వెళ్లినా వారిపై కఠిన చర్యలు తప్పవని సీఐ వీరేంద్రబాబు తెలిపారు. శనివారం ఆయన మాట్లాడుతూ జూన్ 4న వెలువడనున్న ఎన్నికల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని గ్రామాల్లో మైక్ ద్వారా ప్రజలకు పలు సూచనలు, ప్రచారం నిర్వహిస్తున్నారు. ఓట్ల లెక్కింపు ముందు కానీ తర్వాత కానీ సభలు, సమావేశాలు, విజయోత్సవ ర్యాలీలు నిర్వహించకూడదని తెలిపారు. 144 సెక్షన్ అమల్లో ఉన్నందువలన నలుగురు అంతకంటే ఎక్కువ మంది ఒకే చోట గుమికూడి ఉండకూడదని సూచించారు.
ఎవరు కూడా పెళ్లిళ్ళు కానీ, పుట్టినరోజులు కానీ, మరి ఏ ఇతర ఫంక్షన్లు కానీ, ఏ కారణం చేత కానీ డీజేలు కానీ, పెద్ద పెద్ద మైకులు వేయటం కానీ, ఊరేగింపులు నిర్వహించటం కానీ, నృత్యాలు, డ్యాన్సులు నిర్వహించరాదు. 144 సెక్షన్ అమలులో ఉన్నందున పోలీసు వారి నుండి ఏ కార్యక్రమానికి కూడా పర్మిషన్ లేదు. కావున గ్రామ ప్రజలందరూ పైన తెలిపిన అన్ని విషయం నుండి ఏ కార్యక్రమానికి కూడా పర్మిషన్ లేదు. కావున గ్రామ ప్రజలందరూ పైన తెలిపిన అన్ని విషయాలను తప్పకుండా పాటించగలరు. పాటించని ఎడల పోలీస్ వారు తీసుకొను చట్టపరమైన కఠిన చర్యలకు బాధ్యులు అవుతారు. మరియు పై వారిపై రౌడీ షీట్స్ ఓపెన్ చేయబడును మరియు పీడీ యాక్ట్ నమోదు చేసి కఠినమైన చర్యలు తీసుకోవటం జరుగును. కావున ప్రజలందరూ కూడా పోలీస్ వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు ఫిరంగి.